Hi guys, welcome back to B.v.lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో ఎగ్ పులుసు అలాగే వైట్ రైస్ని ప్రిపేర్ చేశానండి. ఈ ఎగ్ పులుసు వైట్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో తెలుసుకోవాలనుకుంటే తెలుసుకుందాం రండి గాయస్. ఓకేనా? చూడండి, వేడి వేడిగా ఎగ్ పులుసు వైట్ రైస్ చూసేద్దాం రండి గాయస్. కావాల్సిన పదార్థాలు గాయస్, ఎగ్ పులుసుకి కావాల్సిన పదార్థాలు. ఇక్కడ నేను 12 గుడ్లను తీసుకున్నాను గాయస్. ఓకేనా? ఎగ్స్ని 12 తీసుకున్నాను. అలాగే చూసారా గాయస్, ఎగ్స్ ఇవి. ఓకేనా? ఇందులో ఒక ఆనియన్ తీసుకున్నాను, 2 టమోటాలు తీసుకొని పొడవు పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను, 3 మిర్చీలు తీసుకొని పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను, 2 రెమ్మల కరివేపాకు తీసుకున్నాను గాయస్. అలాగే కొంచెం కొత్తిమీర తీసుకున్నాను గాయస్. ఇక్కడ నేను పోపు దినుసులు తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, అలాగే చిటికెడు మెంతులు తీసుకున్నాను గాయస్. రుచికి సరిపడే సాల్ట్ తీసుకున్నాను, పసుపు తీసుకున్నాను ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే 3 టీ స్పూన్ల కారం తీసుకున్నాను గాయస్. ఆయిల్ తీసుకున్నాను 3 టీ స్పూన్లు. అలాగే చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టి పెట్టుకున్నాను గాయస్. ఇక్కడ రైస్ తీసుకున్నాను గాయస్, వైట్ రైస్ కోసము. ఈ రైస్ 3 గ్లాసులు రైస్ తీసుకొని కడిగి పెట్టుకొని 3.5 గ్లాసులు వాటర్ పోసి పెట్టుకున్నాను గాయస్. ఓకేనా? ఇవి గాయస్ వైట్ రైస్కి ఎగ్ పులుసుకి కావాల్సిన పదార్థాలు. మరి తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్? రండి గాయస్ చూసేద్దాం. ఇక్కడ నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. ఈ కుక్కర్లో 3/4 వంతు నీళ్లు పోసుకుంటున్నాను గాయస్. ఓకేనా? చూసారా గాయస్, 3/4 వంతు నీళ్లు పోసుకున్నాను గాయస్. చూసారా, ఇందులో నేను హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? అలాగే ఈ నీళ్ళల్లో మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న గుడ్లను వేసేసుకుంటున్నాను గాయస్. ఫస్ట్ వాటర్ పోసుకుంటాం, ఆ తర్వాత ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు గుడ్లను వేసేసుకుంటున్నాం గాయస్. ఓకేనా? చూసారా గాయస్, ఈ విధంగా ఎగ్స్ని మనం ఈ ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దీని కుక్కర్కి మూత పెట్టేసుకున్నాం గాయస్. ఈ కుక్కర్ మూత టైట్గా పెట్టేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఈ స్టవ్ పైన ఈ యొక్క ఎగ్స్ కుక్కర్ అనేది పెట్టేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇప్పుడు ఈ ఎగ్స్ని బాగా ఉడికిచ్చేసుకున్నాం హేజలు వచ్చేంత వరకు. ఇక్కడ ఎగ్స్ ఉడుకుతూ ఉన్నాయి గాయస్. ఓకేనా గాయస్? అక్కడ ఎగ్స్ ఉడికే లోపల ఈ లోపల మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండుకి గుజ్జును తీసేసి చింతపండు రసాన్ని దీంట్లో పోసుకున్నాం. ఓకేనా గాయస్?
ఇదిగోండి గాయస్, ఈ విధంగా చింతపండుని మెత్తగా కలుపుకుంటూ తర్వాత ఈ గుజ్జు వస్తుంది, ఈ రసాన్ని ఇందులో వేసుకోవాలి గాయస్. ఓకేనా? ఇంకొన్ని వాటర్ పోసుకొని దీంట్లో ఉన్న చింతపండు రసాన్ని అంతా ఒక రసంలా చేసుకొని దీంట్లో వేసుకోవాలి గాయస్ ఈ చింతపండుని. ఓకేనా గాయస్? చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దాంట్లో పోసుకోవాలి. ఓకేనా గాయస్? చూసారా గాయస్, ఈ చింతపండు రసాన్ని ఇలా పోసుకోవాలి గాయస్. అయిపోయింది, ఇంతే. ఈ విధంగా చింతపండు అని రసాన్ని తీసి పెట్టుకోవాలి గాయస్. ఓకేనా గాయస్? ఈ చింతపండు రసాన్ని నేను వడకట్టి పెట్టాను, అందువల్ల నలుసులు ఏం లేవు. చూడండి గాయస్, ఈ విధంగా ఉంది చింతపండు రసం. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, హీజలు వచ్చేసింది. ఎగ్స్ కూడా మనకి ఇక్కడ ఉడికిపోయినాయి. ఓకేనా గాయస్? ఆ ఎగ్స్ ఆవిరి అవురుకునే లోపల ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని మనం పులుసు రెడీ చేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఓకేనా గాయస్? ఇప్పుడు ఇక్కడ నేను కడాయి పెట్టేసుకుంటాను. చూడండి, ఈ కడాయిని మనం హీట్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? కడాయి హీట్ అయింది, ఇందులో ఆయిల్ పోసుకున్నాం. ఓకేనా గాయస్? ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకున్నాం. ఆయిల్ హీట్ అయింది, ఇందులో పోపు దినుసులు వేసుకున్నాం. ఆవాలు, జీలకర్ర, పచ్చనగపప్పు, మినప్పప్పు, చిటికెడు మెంతులు, వీటిని పోపు దినుసులు అంటారు. ఈ పోపు దినుసులు కొంచెం ద్వారగా వేయించుకుందాం గాయస్. ఓకేనా? ఈ పోపు దినుసులు వేగిపోయాయి, ఇందులో ఆనియన్స్ వేసేస్తున్నాను గాయస్. ఓకేనా? ఈ ఆనియన్స్ అన్నిటిని వేసేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ని దోరగా వేయించుకుందాం. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకున్నాం గాయస్. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నాం గాయస్. ఓకేనా? నేను 3 పచ్చిమిరపకాయలు పొడవుగా కోసి కట్ చేసి పెట్టుకున్నాను. ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి, వీటిని దోరగా వేయించుకుందాం గాయస్. ఓకేనా? ఈ పోపు మొత్తాన్ని మనం దోరగా వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం లైట్ అండ్ బ్రౌన్ కలర్ షేడ్లో వచ్చేలా వేయించుకుందాం గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి గాయస్. గాయస్ ఇక్కడ ఆనియన్స్ వేగిపోయాయి. ఇందులో నేను టమోటా ముక్కల్ని వేసేసి వీటిని కూడా కొంచెం దోరగా ఫ్రై చేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా దోరగా లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో ఫ్రై చేసుకోవాలి గాయస్. ఈ టమోటాలు కొంచెం మెత్తగా మనం మగ్గించుకోవాలి. ఓకేనా గాయస్? చూడండి, ఈ విధంగా మగ్గించేసుకుందాం గాయస్. ఇదిగోండి, ఇలా మెత్తగా వేయించుకోవాలి గాయస్ ఈ యొక్క టమోటా, ఆనియన్, పచ్చిమిర్చిని పోపుని. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాం. అలాగే 3 టీ స్పూన్ల కారాన్ని వేస్తున్నాను గాయస్. ఓకేనా? ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను గాయస్. ఇవి రుచికి సరిపడా ఉప్పు, అంతగా సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఓకేనా గాయస్? ఇప్పుడు వీటిని అన్నిటిని కలిసేలా ఒకసారి మనం కలిపేసుకున్నాం గాయస్. చూసారా ఈ ఉప్పు కారం మొత్తం. అలాగే మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసుకున్నాం గాయస్. చూసారా, ఈ విధంగా వేసుకోవాలి గాయస్. ఇది పులుసు కదా, నేను చింతపండు మరొక తీసుకున్నాను, అందుకే కొంచెం పుల్లగా ఉంటుంది. అందుకే నేను 3 గ్లాసులు వాటర్ పోసుకున్నాను గాయస్. ఓకేనా?
గాయస్, ఇక్కడ మనం పులుసుని ఉడికించుకోవాలి గాయస్, ఓకేనా? ఈ పులుసు ఉడికే లోపల మనం గుడ్లుని ఒలిచి పెట్టుకున్నాం, ఓకేనా గాయస్? చూడండి, ఈ పులుసుని ఉడిచి గాయస్, హీజల్ అనేది అవురుకునేసింది. ఇదిగోండి గాయస్, వేడి వేడి గుడ్లు, ఓకేనా? ఈ గుడ్లు చూడండి, ఈ విధంగా ఉడికిపోయాయి, ఓకేనా గాయస్? ఇప్పుడు వీటి కింద మనం రైస్ కింద పెట్టేసుకున్నాం గాయస్, రైస్ కూడా, ఓకేనా? ఆ గుడ్లు పక్కన పెట్టేశాను, మళ్ళీ ఒలుచుకోవచ్చని కొంచెం చల్లారాలని చెప్పని. అందుకని ఈ లోపల మనం బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, అందుకే ఇక్కడ నేను రైస్ కూడా ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను గాయస్, ఓకేనా? ఇక్కడ చూడండి గాయస్, రైస్ కూడా ఒక పక్కన నేను పెట్టుకుంటున్నాను. ఆ పక్క స్టవ్ ఆన్ చేసుకున్నాను గాయస్. ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కదా రైసు, ఆ రైస్ని కూడా ఈ పక్క పెడుతున్నాను గాయస్. ఒక పక్క రైస్ అవుతూ ఉంది గాయస్, ఒక పక్క పులుసు అనేది ఉడుకుతుంది. ఈ లోపల మనం గుడ్లు ఒలిచి పెట్టుకున్నాం గాయస్. ఇదిగోండి, ఈ యొక్క వేడి నీళ్ళని వంపేసుకుంటున్నాను గాయస్. వేడి నీళ్ళని వంచేసుకోవాలి గాయస్. ఇదిగోండి, ఈ గుడ్లలో వేడి నీళ్ళని వంపేసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ నేను నార్మల్ వాటర్ అంటే కొంచెం కూలింగ్ ఉండే వాటర్ పోసుకున్నాను గాయస్. కూలింగ్ లేకపోయినా నార్మల్ వాటర్ అయినా సరే పోసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయాలి గాయస్. ఆ గుడ్డుకున్న తొక్కంతా సపరేట్ అయిపోయిన తర్వాత ఒలుచుకుందాం, ఓకేనా గాయస్? 10 నిమిషాలు అయిపోయింది. 10 నిమిషాల తర్వాత ఇక్కడ నేను ఈ గుడ్డుని అనేది ఒలుస్తున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా తొక్క తీసి పెట్టేసుకుంటున్నాను. ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకుంటున్నాను గాయస్, ఓకేనా? చూసారా, ఇలా ఈ విధంగా చూడండి గాయస్, ఇక్కడ ఒక పక్క పులుసు అనేది ఉడుకుతుంది, ఒక పక్క రైస్ అనేది అవుతూ ఉంది గాయస్, ఓకేనా? ఆ పక్క రైస్ అనేది ఉడుకుతూ ఉంది, ఇక్కడ పులుసు కూడా ఉడుకుతూ ఉంది గాయస్. ఇక్కడ నేను గుడ్లు అనేది ఒలుచుకుంటూ ఉన్నాను, ఓకేనా గాయస్? గాయస్ చూసారు కదా, ఈ విధంగా ఎగ్స్ని ఒలిచి పెట్టుకొని పెట్టుకోవాలి గాయస్, ఓకేనా గాయస్? ఈ విధంగా చాక్తో ఘాట్లు పెట్టుకోవాలి గాయస్ ఈ గుడ్లకి, ఎందుకంటే పులుసు అనేది ఈ గుడ్డు లోపల కూడా బాగా ఎక్కుతుంది. అందుకని చెప్పి ఈ యొక్క ఎగ్స్ అన్నిటికి ఇలా చాక్తో ఘాట్లు పెట్టుకోవాలి గాయస్, ఓకేనా గాయస్? ఇక్కడ ఘాట్లు పెట్టుకోవడం అయిపోయింది. అలాగే ఇక్కడ మనకి పులుసు అనేది బాగా ఉడికిపోయింది గాయస్. అందుకని ఎగ్స్ అన్నిటిని నేను ఈ పులుసులో వేసేసుకుంటున్నాను గాయస్, ఓకేనా గాయస్? ఇదిగో చూడండి, ఇక్కడ ఒక పక్క మనకి ఎగ్స్ వేసుకున్నాం కదా, ఎగ్స్ పులుసు అనేది ఉడుకుతుంది. అలాగే ఒక పక్క మనకి రైస్ అనేది అవుతూ ఉంది గాయస్, ఓకేనా? చూడండి గాయస్, ఈ విధంగా కళాపెళ్ళ కళాపెళ్ళ అంటూ ఎగ్ పులుసు అనేది ఉడుకుతుంది, ఓకేనా గాయస్? ఇంకా ఉడకాలి గాయస్. ఇక్కడ నాకు రైస్ అనేది హీజులు వచ్చేసింది. ఇక్కడ రైస్ నాకు రెడీ అయిపోయింది గాయస్. ఒక 2 నిమిషాలు ఉడుకోనిద్దాం, ఓకేనా గాయస్, ఇదిగోండి రైస్ అనేది అయిపోయింది. అలాగే ఎగ్ పులుసు అనేది ఇంకొంచెంసేపు ఉడకాలి. ఊరుకోనిద్దాం గాయస్, ఒక 10 నిమిషాలు అట్టుంటే బాగా ఊరుకుంటుంది. ఓకేనా గాయస్? గాయస్, ఇక్కడ నాకు ఎగ్ పులుసు కూడా ఉడికిపోయింది. ఇదిగోండి గాయస్, లాస్ట్లో గార్నిష్ కోసం కొత్తిమీరని యాడ్ చేసేసాను. ఇంతే గాయస్, ఎగ్ పులుసు వైట్ రైస్ రెడీ. గాయస్, చూసారా, ఇప్పుడు నేను ఈ పులుసుని ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో ఎగ్ పులుసు మొత్తం వేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? చూసారా, ఈ విధంగా ఎగ్ పులుసు మొత్తాన్ని వేసేసుకుంటున్నాను చూడండి గాయస్. గాయస్, ఇక్కడ నాకు ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. అలాగే అన్నం కూడా హేజలు అవురుకునేసింది గాయస్, వేడి వేడిగా ఉంది చూడండి. చూసారా గాయస్, వైట్ రైస్ ఎగ్ పులుసు రెడీ. ఇంతే గాయస్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. Bye bye.